హాయ్ అండి, ఈరోజు అయితే నేను బంజారా ఫెస్టివల్ అయిన తీజ్ పండుగ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ శ్రావణ మాసంలో అయితే బంజారా వాళ్ళు తీజ్ పండుగ చేసుకుంటారండి, అది కూడా నైన్ డేస్. సో పండగ స్టార్ట్ అయ్యే ముందు రోజు అయితే ఇలా గోధుమలు అయితే ఫస్ట్ నానబెట్టుకోవాలి. బిందెలలో వాటర్ పోసుకుని అయితే మనం ఇలా బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ కూడా వేసుకొని మనం ఒక అంటే నైన్ లేకపోతే లెవెన్ are thirteen members అలా గోధుమలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇది ఫెస్టివల్ ఎక్కువ పెళ్లి కాని అమ్మాయిలు చేస్తారండి. సో వాళ్ళు గోధుమలు ఇలా నీళ్ళలో వేస్తే ఏంటంటే ఇంకా మొలకలు మంచిగా వస్తాయి. సో ఇంకా అలానే ఊరికి కూడా మంచిగా జరుగుతుంది అన్నట్టుగా సో ఫెస్టివల్ అయితే చేశారు. ఇంకా ఇది ఎందుకు చేశారు ఏందనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. సో డే వన్ నుంచి డే నైన్ వరకు ఏం జరుగుతుంది అనేది కూడా చూపిస్తాను. సో మన బంజారా వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి ఇంకా ఎందుకు సెలబ్రేట్ చేశారు, అలానే మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది. సో ఇలా అమ్మాయిలు అయితే ఫస్ట్ బిందెలలో అయితే గోధుమలు వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఇక చిన్న పాప అయితే కూడా ఇక్కడ శనగలు ఉంటే వేస్తున్నాం. అంటే గోధుమ ప్లస్ శనగలు రెండు వేయాలంట. రెండు ముందు రోజు నానబెట్టుకొని నెక్స్ట్ డేకి అయితే చల్లుకోవాలి. నెక్స్ట్ డే ఎలానో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూసేయండి.